నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల స్వప్నమైన జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం కోసం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ నెల ఇరవై తొమ్మిదిన జిల్లాకు వస్తున్నారని ఎంపీ ధర్మపురి అర్వింద్ తెలిపారు. నిజామాబాద్లోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అమిత్ షా జిల్లాలో పర్యటిస్తారని తెలిపారు. పర్యటనలో భాగంగా వినాయక్ నగర్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. కంటేశ్వర్ బైపాస్ రోడ్డు జంక్షన్లో దివంగత పీసీసీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని పేర్కొన్నారు. అనంతరం పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో జరిగే రైతు సమ్మేళనంలో అమిత్ షా ప్రసంగిస్తారని, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. మూడు నాలుగు దశాబ్దాలుగా పసుపు బోర్డు కోసం ఉద్యమించిన రైతులు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నామినేషన్లు వేసిన రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. పసుపు బోర్డు ఏర్పాటు రైతుల భవిష్యత్తును తీర్చిదిద్దే చారిత్రాత్మక అడుగుగా నూతన శకానికి నాందిగా నిలుస్తుందని అన్నారు.
అమిత్ షా గారు వచ్చే ఆదివారం ఇరవై తొమ్మిది జూన్ ఇందూరు గడ్డపైకి వచ్చి ఇందూరు రైతుల చిరకాల స్వప్నం అయిన జాతీయ పసుపు బోర్డు యొక్క కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. అమిత్ షా గారు హోంమంత్రే కాదు, ఆయన కోఆపరేషన్ మన మినిస్టర్ కూడా. మనకు పసుపుకు కానీ మన ప్రాంతంలో పండే పంటలకి చాలా ముఖ్యమైన మినిస్ట్రీ అది. కాబట్టి ఆయన ఏ రకంగా మన పసుపు పంట కానీ ఇతర పంటలకు కానీ ఏ రకంగా ఒక భవిష్యత్తు తీర్చిదిద్దే ప్రణాళిక ఉందో కూడా రైతన్న సోదరులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి వచ్చి ఆయన మాట్లాడింది విందాం.